హలో ఫ్రెండ్స్, ఈ వీడియోలో డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో మంచి kitchen tiles అయితే చూపిస్తానండి. ఈరోజు దాదాపు ఒక డెబ్బై మోడల్స్ పైన ఉండే kitchen tiles, only kitchen tiles గురించి ఈ వీడియో ఉండి మొత్తం చివరి వరకు చూడండి. మీకు ఓన్లీ kitchen tiles మాత్రమే చూపిస్తాను. అలాగే twelve by eighteen, two by twelve దొరుకుతాయండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో మంచి క్వాలిటీ ప్రీమియం టైల్స్ అండి ఇవి. ఇది అడ్రస్ ఎక్కడంటే Anantapur estate new quality tiles showroom అంటే ఎవరికైనా తెలుస్తుంది. ఇక్కడ చూడండి, స్టార్టింగ్లోనే మనకి ట్వెల్వ్ బై ఎయిటీన్ అండి. డిజైన్స్ మాత్రం సాఫ్ట్గా సింపుల్గా ఉండే చూడండి. ఎవరికి ఏ టైప్ కావాలో ఆ టైప్ అయితే ప్రతి ఒక్క కలర్ దొరుకుతుంది ఇక్కడ, చూడొచ్చు మీరు. అలాగే ఇవి ట్వెల్వ్ బై ఎయిటీన్ అండి. బాక్స్ వచ్చి స్టార్టింగ్ వచ్చి మూడు వందల యాభై రూపాయల నుండి స్టార్ట్ అవుతాయి. ఇందులో కూడా మళ్ళా టూ బై ట్వెల్వ్ కూడా ఉన్నాయి. అవి కూడా మీకు ఎంత పడతాయి అనేది చెప్తానండి. ఈ మోడల్ చూడండి, గ్రే కలర్లో, గ్రే అండ్ లైట్. అలాగే చూడండి, వుడ్ షేడింగ్లో ఐవేరే కలర్. అలాగే ఇది వైట్ క్రీమ్ కలర్ అండి. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో ఉన్నాయి. అలాగే అప్పుడే ఒక వీడియో పెట్టినాం, అది కూడా చూడండి, మీకు కూడా తెలుస్తుంది. ఇంతకుముందు వేరే రకం మోడల్స్ ఉండే టైల్స్ ఇదే షాప్లోనే మన ఛానల్లో ఉంది, చూడండి, వెళ్ళి చూడండి. ఇది చూడండి ఎంత బాగుందో. అంటే ఇక్కడ డిజైన్ బట్టి మనకి ప్రైజ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. టైల్ని బట్టి ప్రైజ్ అనేది డిపెండ్ అయి ఉంటుంది. స్టార్టింగ్ వచ్చి నేను మూడు వందల యాభై రూపాయలు చెప్తున్నాను, ఇంకా వాటి నుండి నాలుగు వందల ఐదు వందల వరకు ఉన్నాయి. నాకైతే పర్సనల్గా ఈ లైట్ డార్క్ అని బాగా నచ్చింది. మీకు ఇందులో యాది బాగా నచ్చిందో కింద కామెంట్ చేయండి. kitchen అంటేనే కొద్దిగా లైట్ డార్క్ తీసుకోవాలి, ఎందుకంటే మెయింటెనెన్స్ అనేది బాగుంటుంది. దీని గురించి కూడా సపరేట్ ఒక వీడియో చేస్తాను, ఏ టైల్స్ వేసుకుంటే బాగుంటుంది అనేది, చేయాలా వద్దనేది కింద కామెంట్ చేయండి. ఇవి చూడండి, twelve by eighteen, two by twelve అండి ఇవి, సారీ. ఇవి పెద్ద టైల్స్, సైజ్ ఎక్కువ, ఇట్లా రెండు అడుగులు, ఇట్లా ఒక అడుగు ఉంటుంది. ఇది చూడండి మిల్క్ వైట్, ఇది మాత్రం సూపర్తో ఉంది, అంటే డిఫరెంట్గా ఉంది. వైట్ అంటే కొద్దిగా మెయింటెనెన్స్ ఉంటే ఉంటుంది, కాకపోతే ఎక్కువ వైట్ ఇష్టపడే వాళ్ళకైతే ఇది బాగుంటుంది. ఇది వచ్చి నాలుగు వందల చిల్లర స్టార్ట్ అవుతుందండి, నాలుగు వందల ఇరవై నాలుగు వందల ముప్పై స్టార్ట్ అవుతుంది ఈ టూ బై ట్వెల్వ్, ఎందుకంటే పెద్ద సైజ్ కాబట్టి. ఇది కూడా వేసినా అండి, ఇది కూడా నేను వర్క్ చేసినాను. ఇప్పుడు ఇక్కడ నుండి చూపించేటివన్నీ టూ బై ట్వెల్వ్ ఉన్నాయి.
మోడల్స్ బాగున్నాయి, అంటే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్లో ఉన్నాయి. ఆ ట్వెల్వ్ బై ఎయిటీన్లో ఉన్నాయి, ఈ టూ బై ట్వెల్వ్లో రెండు రకాల రెండు రెండు దానిలో ఉన్నాయి మనకి. మీరు ఇలాంటి వీడియోస్ లైక్ చేస్తే ఇలాంటివి మంచి మంచివి kitchen tiles కానీ బాత్రూమ్ టైల్స్, ఎలివేషన్ టైల్స్ ఇట్లాంటివన్నీ తెస్తాను మీ ముందుకు. మీరు లైక్ చేయండి. లైక్ చేయకుండా ఉన్నారు, వీడియో అయితే బాగా వ్యూస్ అయితే బాగా వస్తున్నాయి కానీ లైక్ చేయలేదు. లైక్ చేస్తేనే బాగా నేను కూడా మంచి మంచి వీడియోస్ చేయాలంటుంది, మీకు కూడా ఉపయోగం ఉంటుంది. ఇట్లా కలర్స్ చూపిస్తే చూసి మీకు ఏది నచ్చితే బాగుంటుంది, ఏది బాగుంటుంది అనేది మీకు కూడా నచ్చుతుంది. చూడండి ఎన్ని కలర్స్ ఉన్నాయి ఇక్కడ, మీకు కోరిన కలర్స్ ఉన్నాయి ఇక్కడ. ఈ కలర్ లేదు అని చెప్పేదానికి లేదు, అన్ని కలర్లు ఉన్నాయి చూడండి. సో నెక్స్ట్ వచ్చి బాత్రూమ్ వాల్ టైల్స్ గురించి మన ఛానల్లో వీడియో వస్తుంది. ఇది అయిపోతే నెక్స్ట్ వెంటనే బాత్రూమ్ వాల్ టైల్స్ గురించి వస్తుంది. తప్పకుండా చూడాలనుకునే వాళ్ళు ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో కండి. అది కూడా బాగుంటుంది. డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్లో వచ్చినాయి. జీన్స్ టైప్ మోడల్ వచ్చినాయి, జీన్స్ కలర్లో వచ్చినాయి. సేమ్ జీన్స్ ఎలా ఉంటుందో.